జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని హనుమాన్ కమాన్ దుర్గా కమిటీ ఆధ్వర్యంలో నెలకొల్పిన గోల్డెన్ టెంపుల్ నమూనా ఆలయంలో జెట్ న్యూస్ సీఈఓ బ్రహ్మానందరావు పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజ, మహాహారతి నిర్వహించారు. వేద పండితులు బ్రహ్మానందరావు సార్కు ప్రత్యేక దీవెనలు తెలిపారు.
శ్రీ గణేశాయ నమః. మనకు దుర్గా శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా మన సిఇఓ బ్రహ్మానందం రావు గారి జన్మదినోత్సవ సందర్భంగా అమ్మవారికి విశేషంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి యొక్క ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా కలగాలని ఆ సప్త చిరంజీవులు అశ్వత్థామ బలేర్వ్యాసు హనుమాన్ విభీషణ కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః ఈ యొక్క సప్త చిరంజీవుల యొక్క అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణలు వారికి ఎల్లవేళలా కలుగుతాయని అమ్మవారి సన్నిధానంలో పూజలు ప్రత్యేకంగా నిర్వహించాము. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శుభం భూయాత్. జై భవాని. శ్రీ గణేశాయ నమః. మనకు దుర్గా శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా మన సిఇఓ బ్రహ్మానందం రావు గారి జన్మదినోత్సవ సందర్భంగా అమ్మవారికి విశేషంగా.